హాయ్ ఫ్రెండ్స్, కొలెస్ట్రాల్ కరిగించే రాత్రిపూట్ల అలవాట్లు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోండి. వీకెండ్లో కూడా సేమ్ షెడ్యూల్ ఫాలో అవ్వండి. దీనివల్ల సెర్కాడియన్ రిథమ్ బాగుంటుంది, జీవక్రియ రేటు పెరుగుతుంది. దీంతో కొలెస్ట్రాల్ కరుగుతుంది. పడుకునే ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. పుస్తకాలు చదవడం, వేడి నీటితో స్నానం చేయడం, మ్యూజిక్ వినడం వల్ల మనసు ఫ్రీ అవుతుంది. పడుకునే ముందు కాసేపు ధ్యానం చేయండి. దీనివల్ల ఒత్తిడి స్థాయిలు తగ్గుతాయి. దీంతో పొట్ట దగ్గర కొవ్వు పేరుకుపోవడం తగ్గుతుంది. కొలెస్ట్రాల్ అదుపులోకి వస్తుంది. పడుకునే ముందు మందు తాగడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. ఆల్కహాల్ వల్ల ట్రైగ్లిజరాయిడ్స్ కూడా పెరుగుతాయి. కొలెస్ట్రాల్ సమస్య ఎక్కువ అవుతుంది. రాత్రిపూట ప్రాసెస్ చేసిన ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల కూడా కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. పిజ్జా, బర్గర్లు వంటి వాటిని తినొద్దు. రాత్రిపూట భోజనంలో ఫైబర్ని చేర్చండి. ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారాలు తింటే రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ కరుగుతుంది. జీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయి. రాత్రిపూట పడుకునే ముందు సిగరెట్ తాగడం వద్దు. సిగరెట్లోని రసాయనాలు జీవక్రియ రేటును తగ్గించి కొలెస్ట్రాల్ పేరుకుపోయేలా చేస్తాయి. ప్రతిరోజు సాయంకాలం వ్యాయామం చేయండి. పడుకునే ముందు తేలికపాటి వ్యాయామాలు చేయడం వల్ల చెడు కొలెస్ట్రాల్ కరుగుతుంది. ప్రతిరోజు ఎనిమిది గంటల పాటు నిద్రపోండి. ఎనిమిది గంటల పాటు ప్రశాంతంగా నిద్రపోవడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా అదుపులోకి వస్తాయి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.